సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మానకొండూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ మండల నేతలు రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నేతలు మీడియాతో మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించడం రాష్ట్ర ప్రభుత్వానికి తగదని ధ్వజమెత్తారు. రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిరంకుశ అణిచివేత విధానాలను కొనసాగిస్తుందన్నారు. నిరసనగా ఈ ప్రభుత్వం కళ్లు తెరిచి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. లగచర్ల రైతులపై నమోదు చేసిన అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు లింగాల లక్ష్మణ్, చింతలపల్లి సంజీవరెడ్డి, కనగండ్ల తిరుపతి, ఎలగ దేవయ్య, కర్రావుల మల్లేశం, హనుమండ్ల లక్ష్మారెడ్డి, ముక్కిస తిరుపతి రెడ్డి, గుబిరె మల్లేశం, బండి రమేష్, వంగ నరేష్, దీటి బాలనర్సు, ఐలయ్య, నల్వాల స్వామి, బిగుళ్ల దుర్గా సుదర్శన్, కల్లూరి రవి, గుజ్జుల తిరుపతి, కముటం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
లగచర్ల రైతుల విషయంలో థర్డ్ డిగ్రీ ప్రయోగించటము, దాని విషయంలో మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అధికారులు చెల్లించలేరు, తప్పుడు కేసులు పెట్టిర్రు. ఒక రైతుకు గుండెపోటు వస్తుందన్నా కానీ బేడీలతో ట్రీట్మెంట్ కాడికి తీసుకువేయడం హేయమైన చర్య. ఎందుకంటే వేరే డిసీజులు ఒక రకంగా ఒక గంట రెండు గంటలు ఆగుతాయి, కానీ ఈ బ్లడ్ ప్రెషర్తోనే వచ్చేటువంటి గుండె నొప్పిని ఏ ఏ క్షణం ఏం జరిగేది తెలియదు. అటువంటి దాన్ని కూడా నిర్బంధంగా నిర్బంధంగా తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ అట్లాంటిది కూడా మెరుగైన వైద్యం కొరకు పంపానన్నా కూడా అజాగ్రత్త చేసినటువంటి పోలీసులు ఏమైనా అభివర్ణిస్తున్నాము. మరియు అదేవిధంగా అసెంబ్లీలో ఈ రైతుల గురించి చర్చ చేద్దామంటే వాయిదా తీర్మానం ఇవ్వమన్నా కానీ ఇయ్యనటువంటి ఈ ప్రభుత్వము రైతుల పట్ల ఎంత ఆసక్తి ఉన్నదో ప్రజలు గమనిస్తున్నారు.